వినాయక చవితి రోజు మనం పూజించే ఇరవై ఒక్క పత్రాల పేర్లేంటి, ఆ పత్రాల యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు స్వామిని పత్రాలతో పూజిస్తారన్న విషయాన్ని చూద్దాం. పురాణాల ప్రకారం భాద్రపద మాస శుక్లపక్ష చవితి రోజు విఘ్నేశ్వరుని జననం జరిగినట్లు చెప్పబడుతుంది. ఏకవింశతి పత్ర పూజ అని ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుణ్ణి పూజించే పద్ధతిని మన పెద్దలు ప్రవేశపెట్టారు. ఈ పత్రాలన్నిటినీ కలిపి పత్రి అంటారు. ఆయుర్వేదం ప్రకారం ఈ ఇరవై ఒక్క పత్రాలలో ఎన్నో ఔషధ గుణాలను తెలుపుతోంది. ఔషధ గుణాలున్న ఈ పత్రాలను నవరాత్రులలో ఇంట్లో ఉంచుకోవడం వల్ల పత్రాల నుంచి అలాగే కొత్త మట్టితో తయారు చేసిన గణనాథుని నుండి వచ్చే ప్రాణవాయువు ఆ కుటుంబంలోని అందరికీ ఆయురారోగ్యాలని పంచుతుంది. ఇది మన పూర్వీకులైన ఋషులు కనుగొని మనకు నేర్పిన విషయం. దీనిని నేటి మన వైద్యులు కూడా నొక్కి చెబుతున్నారు. అందువలనే మనము వినాయక చవితి రోజు మట్టితో చేసిన వినాయకుణ్ణి మరియు ఇరవై ఒక్క పత్రాలతో స్వామిని పూజిస్తాము. ఇదే దాగి ఉన్న సైంటిఫిక్ రీజన్. నిజానికి వినాయక చవితి పూజలో వాడే పత్రాలన్నీ చెట్టు నుండి విడిపోయిన నలభై ఎనిమిది గంటల వరకు ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. అంతేకాక వాటిని తొమ్మిది రోజుల అనంతరం నీటిలో నిమజ్జనం చేయడం వల్ల వాటి నుంచి వెలువడే ఆల్కలాయిడ్స్ నీటిలోకి చేరి అక్కడి రోగకారక క్రిములను, చెడు పదార్థాలను నాశనం చేస్తాయి. ఆ నీటిలో ప్రాణవాయువు శాతాన్ని పెంచుతాయి. అంతేకాక ఆ పత్రి నుండి వెలువడే సుగంధాన్ని పీల్చడం ద్వారా కూడా స్వస్థ చేకూరుతుంది. పత్రిని చేతితో ముట్టుకోవడం వలన కావలసిన మోతాదులో చర్మం ద్వారా మన శరీరంలోకి శోషణం చెంది ఆరోగ్యాన్ని కూడా చేకూరుస్తాయి. పిల్లలకు పత్రి సేకరణ వలన విజ్ఞానం, వినోదం, పర్యావరణ పట్ల స్నేహభావన కలుగుతాయి. విఘ్నేశ్వరుని ఇరవై ఒక్క రకాల ఆకులలో పూజించడం ఆనవాయితీ. ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క ఔషధ గుణాలున్నాయి. ఇంతే కానీ ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదండి. స్వామి కంపల్సరీ ఇరవై ఒక్క పత్రాలతోనే పూజ చేయాలి, ఆయనకు నిష్టగా చేయాలి, ఇట్లా చేస్తేనే స్వామి మనల్ని కరుణిస్తాడు. ఇలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఉన్న దాంట్లో మంచిగా జరుపుకుందాం. ఇది మనందరి కోసం పెద్దలు పెట్టిన ఒక ఆచారం మాత్రమే. ఫస్ట్ది మాచీపత్రం. ఇది అన్ని ప్రాంతాల్లో లభిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం ఇది నులి పురుగులను, కుష్టును, బొల్లి, దప్పికలను పోగొడుతుంది. త్రిదోషాలను ఉపసంహరింపజేస్తుంది. ఈ పత్రాలను కాసేపు కళ్ళపై పెట్టుకుని పడుకుంటే నేత్రదోషాలు తగ్గుతాయి. తలపై పెట్టుకుంటే తలనొప్పులు మటుమాయమవుతాయి. నరాలకు బలాన్ని ఇస్తుంది. ఇది ఘాటైన వాసన కలిగినది కనుక నాసికా పుటాలు శుభ్రపడతాయి. దీని చూర్ణాన్ని నూనెలో కలిపి ఒంటికి రాసి మంచి సువాసన వస్తుంది. నెక్స్ట్ బృహతీ పత్రం.
దీనిలో తెలుపు, నీలిరంగు పువ్వులు పూసే రెండు రకాలు ఉంటాయి. ఇది కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది. జ్వరం, శ్వాసకోశ, గుండె జబ్బులకు అరికడుతుంది. మలబద్ధకం, మూత్ర వ్యాధులు తగ్గిస్తాయి. దీని రసాన్ని చర్మ రోగాలకు పైపూతగా ఉపయోగిస్తారు. ఇది కూడా అన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది. మూడోది బిల్వపత్రం. దాన్నే మారేడు పత్రం అని కూడా అంటారు కదా. ఇది హిందువులకు అతి పవిత్రమైనది. బిల్వపత్ర రసాన్ని శరీరానికి రాసుకుని స్నానం చేస్తే దురద, గజ్జి వంటి రోగాలు నివారింపబడతాయి. దీని నుంచి వచ్చే గాలిని శ్వాసిస్తే శ్వాసకోశ వ్యాధులు దరిచేరవు. ఈ పత్రాన్ని నమిలి తింటే మధుమేహానికి మందులా కూడా పనిచేస్తుంది. దీనిని గాలి సోకని ప్రాంతాలలో పెడితే పురుగు పుట్ర రావు. స్వచ్ఛమైన గాలి కోసం మన పూర్వీకులు మారేడును పెంచుతారు కూడా. నెక్స్ట్ దూర్వాయుగ్మం అంటే గరిక. గరికకు మనలో చాలామందికి తెలియదు. చిన్న పిల్లలకు ముక్కు నుండి రక్తం కారడాన్ని అరికడుతుంది. మూత్రబంధానికి, రక్త పైత్యానికి ఉపయోగపడుతుంది. దీని కషాయం చేసి తాగితే క్రిములను నశింపచేసి చర్మ రోగాలను కూడా తగ్గిస్తుంది. దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త. దీనిలో తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త అని రెండు రకాలు ఉంటాయి. ఉమ్మెత్త పత్రాల రసం తేలుకాటు, ఎలుక కాటుల విషాన్ని హరిస్తుంది. దీని పత్రాలు, కొమ్మలు, గింజలు, వేళ్ళు అన్నింటిలోనూ ఔషధ గుణాలున్నాయి. ఉమ్మెత్త రసాన్ని తలపై మర్దనా చేస్తే ఊడిపోయిన వెంట్రుకలు మళ్లీ వచ్చే అవకాశం ఉంది. కీళ్ల నొప్పులకు నువ్వుల నూనెను రాసి ఈ పత్రాలను ఐదారు సార్లు కడితే నొప్పులు తగ్గిపోతాయట. నెక్స్ట్ బదరీ పత్రం అంటే రేగు ఆకు. దీని పత్రాలు కురుపులను త్వరగా నయం చేస్తుంది. రోజు మధ్యాహ్నం తరువాత రేగు పళ్ళను తింటే జీర్ణశక్తి పెరుగుతుంది. ఈ పత్రం గాత్రశుద్ధికి మంచిది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఇంకా ఎన్నో రోగాలకు ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఏడు తులసి పత్రం. ఇందులో శ్వేత, కృష్ణ అని రెండు రకాలు ఉంటాయి. ఈ పత్రాల రసం జ్వరం, జలుబు, దగ్గు తగ్గిస్తుంది. క్రిమి రోగాలతో పాటు నోటి దుర్వాసన కూడా అరికడుతుంది. తులసి తీర్థం గొంతును శుభ్రపరుస్తుంది. మధుమేహం, గుండెపోటు, రక్తపోటు వంటి వ్యాధులను అరికడుతుంది. దీని గాలి సర్వరోగ నివారిణి. మూత్ర సంబంధమైన వ్యాధులను, వాంతులను కూడా అరికడుతుంది. మనందరికీ తెలుసు కదా, తులసి దళం మనం తాగే వాటర్లో ఉంచితే కూడా ఆ వాటర్ని తాగడం వల్ల మనకి జలుబు, దగ్గులు అన్నవి చాలా తగ్గుతాయని అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ ఎనిమిది అపామార్గపత్రం, ఉత్తరేణి పత్రం. ఉత్తరేణి పుల్లతో పండ్లు తోమడం వల్ల చిగుళ్ల వాపు, రక్తం కారడం తగ్గి దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. భోజనం చేసిన తర్వాత వెంటనే విరోచనమై కడుపు నొప్పితో బాధపడేవారు ఈ పత్రాలను కడుపులోకి తీసుకుంటే మంచిది. కుష్టు, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. కందిరీగలు, తేనెటీగలు కుట్టిన చోట ఈ పత్రాల రసాన్ని తీసి పూస్తే నొప్పి తగ్గుతుంది. దీనిని దుబ్బెన చెట్టు అని కూడా అంటారు. తొమ్మిది చూతపత్రం అంటే మామిడి పత్రం. ఇది కూడా మనందరికీ తెలిసిందే. లేత మామిడి పత్రాలను నూరి పెరుగులో కలిపి తింటే అతిసార వ్యాధి తగ్గుతుంది. మామిడి పత్రాలు లేత కాడలను నమిలితే నోటి పూతలు, చిగుళ్ల బాధలు త్వరగా తగ్గుతాయి. మామిడికాయ రక్తదోషాన్ని హరిస్తుంది. శరీరానికి వేడి అంటే ఉష్ణాన్నిచ్చి పుష్టినిస్తుంది. ఒరిసిన పాదాలు కురుపులకు మామిడి జీడి రసంతో పసుపును కలిపి రాస్తే పుండు మానుతుంది. ఈ చెట్టు జిగురుతో ఉప్పు కలిపి వెచ్చబెట్టి కాళ్ల పగుళ్ళకి రాస్తే అమోఘంగా పనిచేస్తుంది. దీని పత్రాలను శుభకార్యాల్లో తోరణాలుగా కడతాం కదా మనం. నెక్స్ట్ కరవీర పత్రం అంటే గన్నేరు పత్రాలు. దీని పత్రాలు కుష్ఠరోగాన్ని, దురదను తగ్గిస్తాయి. ఈ ఆకు పసరు తలలోని చుండ్రు నివారిస్తుంది. దీని వేరు బెరడును తీసి ఎంతకు మానని పుండ్లకు పైన కట్టుగా కడతారు. తెల్లగన్నేరు, బిళ్ళగన్నేరు, ఎర్రగన్నేరు అంటూ మూడు రకాలు ఉంటాయి. నెక్స్ట్ విష్ణుక్రాంతం అంటే హరిపత్రం. ఆయుర్వేదంలో ఈ పత్రాలను జ్ఞాపక శక్తికి, బలహీనతలకు వాడుతుంటారు. వాతం, కఫాలను నివారిస్తుంది. దంతాలను గట్టిపరుస్తుంది. క్రిములను, వ్రణాలను మటుమాయం చేస్తుంది. రకరకాల దగ్గులను తగ్గిస్తుంది. ఇది జ్వర నివారిణి. నెక్స్ట్ దామిడి పత్రం అంటే దానిమ్మ పత్రం. దీనికి కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మన చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూనే ఉన్నాం. ఈ చెట్టులోని అన్ని భాగాలు ఉపయోగకరమైనవి. పత్రాలు, పండ్లు అతిసార, అజీర్ణ వ్యాధులను అరికట్టడానికి వాడతారు. ఈ పండ్లను తింటే రక్తం శుద్ధి అవుతుంది, చర్మం కాంతివంతం అవుతుంది. ఇది వాతాన్ని, కఫాన్ని, పిత్తాన్ని హరిస్తుంది, హృదయానికి బలం చేకూరుస్తుంది. నెక్స్ట్ దేవదారు పత్రం. దీని బెరడు కషాయం శరీర వేడిని తగ్గిస్తుంది, వెక్కిళ్లను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. బాగా ఎక్కిళ్ళు వచ్చినప్పుడు దాన్ని తగ్గిస్తుందట. నెక్స్ట్ పద్నాలుగు మరువక పత్రం. దీని పత్రాల నుంచి తీసిన నూనెను కీళ్ల నొప్పులకు పైపూతగా వాడతారు. శ్వాస రోగాలు, హృద్రోగాలను తగ్గిస్తుంది. తేలు, జెర్రి మొదలైన విషపు పురుగులు కుట్టినప్పుడు మరువం ఆకు రసాన్ని తీసి కడితే నొప్పి తగ్గుతుంది. ఇది దేహానికి చల్లదనాన్ని చేకూరుస్తుంది. చెవిలోని చీమును, చెవిపోటును తగ్గిస్తుంది. దీనిని పసుపుతో కలిపి రాస్తే గజ్జి, చిడుము మొదలైన చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. ఇది విరివిగా దొరుకుతుంది. మరువం మనం పూలల్లో వాడతాం కదండి, అదే. నెక్స్ట్ సింధువార పత్రం. దీని ఆకులను నీళ్లలో వేసి మరగ కాచి బాలింతలకు స్నానం చేయిస్తే వాతం రాకుండా ఉండడమే కాకుండా ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. నెక్స్ట్ దీని ఆకులను నూరి తలకు కట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. చిగుళ్ళ వాపు తగ్గించేందుకు కూడా దీన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ సిక్స్టీన్ జాజీ పత్రం. ఇది అజీర్తి నివారిణి. జాజి ఆకులను తింటే శరీరానికి తేజస్సు వస్తుంది. కంఠస్వరం గంభీరంగా ఉంటుంది. నోటి దుర్వాసనను పో పోగొడుతుంది. దీనికి తులసికి ఉన్న గుణం ఉంది. దీన్ని చాలా మంది పెంచుకుంటారు. జాజి పూలు మన ఇళ్లల్లో పెంచుకునే జాజి పూలు, అది జాజి ఆకు అంటే. పదిహేడు గండకీ పత్రం అంటే కామంచి. దీనిని అడవి మల్లె అని కూడా అంటారు. దీని ఆకుల రసం మూర్ఛ రోగాన్ని తగ్గించేందుకు ఈ ఆకులతో కఫం, వాతం, రక్తపైత్యం, విరోచనాలు అరికట్టబడతాయి. అధిక మూత్రాన్ని కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ పద్దెనిమిది సెమీ పత్రం అంటే జమ్మి పత్రం. ఇది గాలి క్రిమి సంహారిణి. వాయు సంబంధమైన రుగ్మతలను నాశనం చేస్తుంది.
దీని ఆకుల ద్వారా మూల వ్యాధి, అతిసారం తగ్గుతాయి. ఈ ఆకు రసాన్ని తలకు రాసుకుంటే జుట్టు నల్లబడుతుంది. ఈ ఆకు రసాన్ని పిప్పి పన్నులో పెడితే నొప్పి తగ్గి దంతం రాలిపోతుంది. నెక్స్ట్ పంతొమ్మిది అశ్వత్థ పత్రం, రావి ఆకు. ఇది కూడా మనందరికీ సుపరిచితమైన ఆకు. ఈ చెట్టును త్రిమూర్తుల రూపంగా పూజిస్తుంటారు. దీని వేళ్ళు బ్రహ్మ, కాండం విష్ణువు, కొమ్మల ఆకులను శివరూపంగా భావించి పూజిస్తారు. ఈ చెట్టు నీడను ఇవ్వడంతో పాటు మంచి కాలుష్య నివారణగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు నుంచి వచ్చే గాలి ఆరోగ్యానికి మంచిది. ఈ ఆకుల చెట్ల రసం విరోచనాలను, నోటి వ్యాధులను తగ్గిస్తుంది, రక్తస్రావాన్ని అరికడుతుంది. ఈ చెట్టు నీడలో కూర్చుంటే చదివింది చక్కగా వంట పడుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఇరవై అర్జున పత్రం, మద్ది ఆకు. ఇది వాత రోగాలను పోగొడుతుంది, కఫాన్ని తగ్గిస్తుంది. ఆకుల రసం కురుపులను తగ్గిస్తుంది. దీని గింజల తైలాన్ని బెణుకులను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. దీని తెల్ల మద్ది అని కూడా అంటారు. నెక్స్ట్ బట్ not least అర్కపత్రం అంటే జిల్లేడు పత్రం. ఇది కూడా మనందరికీ చాలా సుపరిచితమైన పత్రం. ఆయుర్వేదంలో దీన్ని అరవై నాలుగు రోగాల నివారణగా పేర్కొంటారు. ఇది శరీరానికి వేడిని తగ్గిస్తుంది. అందుకే దీనిని అర్భపత్రం అని అన్నారు. దీని ఆకులను నూనెలో కాచి కీళ్లకు రాస్తే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇది పాము విషాన్ని కూడా హరిస్తుందని అంటారు. వాత, పక్షపాతం, కుష్టు, కఫం తదితర వ్యాధులకు మందుగా వాడుతుంటారు. దీని ద్వారా జలుబు తగ్గుతుంది. జిల్లేడు పాలను పసుపుతో కలిపి ముఖానికి రాస్తే ముఖం కాంతివంతమవుతుంది. ఇలా వినాయకుడికి వెలగపండును కూడా నైవేద్యంగా పెడతారు. వెలగపండు గుజ్జును తేనెలో కలిపి తీసుకుంటే పైత్యం, వాంతులు తగ్గుతాయి. ఇలా వినాయక పూజలో ఉపయోగించే పత్రాల ద్వారా మన అనారోగ్య సమస్యలు ఎన్నో తగ్గుతాయి. ఈ పత్ర పూజా విధానంలో ఎన్నో వైజ్ఞానిక విశేషాలున్నాయని మన పెద్దలు చాలామంది చెప్తూనే ఉన్నారు. Damodaradevotional ఛానల్ చూస్తున్న అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.